ఉన్నారా? నేను మీ సత్యం బాబాయిని మళ్ళీ వచ్చాను. ఇవాళ నేను బయట నుంచి వచ్చానమ్మా. బయట నుంచి వస్తాను, మా ఏ ఇంట్లో లేను, బయటకు వెళ్ళి పని ఉండేలా. ఏం చేసామమ్మా అంటే, అమ్మా పప్పుచారు కాశాను మామయ్య అంది. రోడ్డు పచ్చడి ఏమైనా ఉందా అంటే ఏం లేదు, పప్పుచారు కాశాను అంది. ఈ గబగబా వచ్చి స్నానం చేసేసి పచ్చిమిరకాయలు పండిపోతున్నాయి. ఇవి చూడు చక్కగా పండిపోతున్నాయి. ఈ పండు ఎందుకు వృధా పోతాయి అని తొక్కు పచ్చడి చేస్తా. పచ్చిమిరకాయలు ఎట్టా చేస్తాను చూడు, ఏ విధంగా చేస్తాను చూడు. చింతపండు, గల్లుప్పు, జీలకర్ర, ఎల్లుల్లిపాయ ఏ విధంగా చేస్తాను చూడమ్మా. తొక్కుడు పచ్చడి చేస్తా, బాగా చాలా బాగుంటుంది. నంచుకుంటాక కానీ దేనికన్నా కానీ అన్నంలో క్యారేజీలు కానీ దేనికన్నా చాలా బాగుంటుంది. చూడండి అమ్మా, మీరు కూడా వృధాగా పోతున్నాయి అనుకో చేసుకోవచ్చమ్మా. మీరు కూడా వృధాగా పో పండిపోతున్నాయి చేసుకోవచ్చు. మీరు కూడా చేసుకోండి అమ్మా, వృధా పోనే మాకండి. చక్కగా చేసుకుని ఇప్పుడు అన్నం ఇడ్లీలోకి వాటిలోకి వీటిలో అన్నిటికీ పనికొస్తుంది. పిల్లల క్యారేజీలో కూడా పనికొస్తుంది. చూడండి అమ్మా చక్కగా. నా పచ్చళ్ళనే నాకు దిగదు. రోడ్డు పచ్చడి పచ్చిమిరకాయలు వృధాగా పోతున్నాయని తొక్కు తొక్కుడు పచ్చడి తొక్కుతా నేను, నూరుతా శుభ్రంగా. అమ్మ చూడండి చూడండి అమ్మ, చూస్తున్నా పెద్ద ఇడే పెద్ద అన్న పెద్ద ఇడే పెద్ద చూడండి. ఇక పచ్చిమిరకాయలు చక్కగా వేపాలి. ఓ కాయలు వృధాగా పోతున్నాయి అమ్మా, ఇవి తట్టి పెడతాను. మీరు కూడా వచ్చి చేసుకోండి, పోనీ మాకండి అమ్మా. అమ్మా పోనీ మాకండి, ఏ బెండకాయ పడింది అనుకుంటా. పోనీ మాకండి అమ్మా, మీరు కూడా చేసుకోండి. వృధాగా బోరు రేటుగా ఉండగా చక్కగా పండిపోతున్నాయని ఇట్లా చేస్తున్నా మొదలెడతా. నేనేం పోనమ్మా, ఏదో చేస్తా ఉంటాను, ఏం పోను వృధాగా. చాలా నంచుకుని తింటాక కానీ అన్నంలో కానీ మజ్జిగన్నంలో కానీ పెరుగు నంచుకుంటాకి చాలా బాగుంటుంది. కానీ నీళ్ళు పోయకుండా ఉంటే ఎన్నాళ్ళైనా ఉంటుంది చక్కగా నిల్వ. ఐదారు రోజులు ఉంటుంది. నీళ్ళు నీళ్ళు తడవకుండా ఉండాలి, చాలా ఉంటుంది. చూడండి అమ్మా బాగుంటుంది. ఏమో ఊరు సింపుల్గా అయిపోతుందమ్మా, పెద్ద ఖర్చు ఉండదు. ఇంట్లో పచ్చిమిరకాయలు వేసి ఇవి వేసి పెద్ద ఉప్పు వేసి చింతపండు జీలకర్ర ఎల్లుల్లిపాయ ఉప్పు గల్లుప్పు వేసి తొక్కేస్తుంటే పెద్ద ఖర్చు కూడా ఉండదు. కాయలు కూడా వృధా వేస్తావు, శుభ్రంగా తింటారు కమ్మగా. ఇది అన్నింటిలో పనికి వస్తుంది. ఏమ్మా మీరు కూడా చేసుకోండి అమ్మా. ఇక రోడ్డు కట్టుకొచ్చి నోరుతాను తొక్కుతాను. ఇక చూడు చక్కగా ఎగినాయి చూసారా, చాలా మగ్గిపోయింది చక్క. ఈ రోడ్డు నీళ్ళు కలవకుండా ఉంటే ఎన్నాళ్ళైనా వస్తుందమ్మా చక్క. ఎప్పుడు కావాలంటే అప్పుడు నూరుకోండి. పచ్చి కాయలు మట్టి పోనీ మాకు నేను చేసినట్టు చేయండి అమ్మా. పొయ్యి కట్టేస్తున్నా, రోలు కడుగుతా చూడండి అమ్మా. అమ్మా చక్కగా వేపాను, నూరుతున్నా చూడండి అమ్మా. వెల్లుల్లిపాయ, జీలకర్ర, ఎట్లా చూడండి, నీళ్ళు కాలు బాగా చాలా బాగుంటుందమ్మా. పచ్చి పచ్చిమిరపకాయ తొక్కుడు పచ్చడి చాలా బాగుంటుంది అమ్మా. చూడండి అమ్మా ఎట్లా చేస్తానండి. ఈ రాయే ఊపు చాలా అంతకంటే బండ తెచ్చుకున్నాను, బండ కట్టుకుని నలిపోతుంది. ఇదైతే కుమ్మ సుమోహం చక్కగా నలిపోతుంది. చక్కగా ఈ చింతపండు కూడా శుద్ధగా శుద్ధగా నలగొట్టి అప్పుడు అయ్యేస్తా. అమ్మాయి ఉంటుందమ్మా. దీంట్లో కన్నా ఉడుకుడు కన్నా నువ్వు ఒక నెయ్యి బొట్టు కానీ తగిలితే చాలా టేస్ట్ ఉంటుంది. ముద్ద ముద్దానంలో ఇవి పెట్టుకోవచ్చు, తర్వాత ఏమన్నా వేసుకోవచ్చు, చారు వేసుకోవచ్చు, అన్ని తినవచ్చు. ముద్దానంలో పచ్చడి నెయ్యి బొట్టు తగిలితే ఇంకేం చెప్పనులే, చాలా బాగుంటుంది. కమ్మ జీలకర్రను చింతపండు వేసాం కదా, ఎల్లుల్లిపాయ కమ్మని వాసన వస్తుంది. అమ్మా చక్కగా చేసేసి రోజు కూడా రావట్లే, బాగా జిగురు. అబ్బా చక్కగా నలిగిపోయింది, వాసన గుమ్మ గుమ్మలాడిపోతుంది. పచ్చిమిరప నీళ్ళు పోయకుండా ఉంటే నాలుగైదు రోజులు ఉంటుందమ్మా. చక్కగా నలిగిపోయింది, తీసేస్తున్నా. తీసేసి ఏడు వేడి అన్నంలో ముద్ద చూస్తాను, బాగుంటుందమ్మా. చూడండి అమ్మా. ఆహా, పులుపు ఉప్పు అంతా సరిపోయింది. అమ్మాయి బాగుంది, పుల్ల పుల్లగా మంట మంటగా చాలా బాగుంది. చూసారా చూద్దా? అబ్బా, ఈ మూగిట నూనె ఉంది, చక్క నూనె ఉందమ్మా. చూసారా? నేనేం పోనున్నమ్మా, ఏం పోను, చక్కగా వేస్తా. ఆహా, నాకు చక్క ముద్ద ఏడు వేడి అన్నంలో తింటాను, చక్కగా ఉంటుంది. అబ్బా, ముద్ద అన్నం పెట్ట నీకు, మీ అత్తకే, నాకు, నీకు మూడు ముద్దలు అయ్యేది పెట్ట కూర్చో. రోలు తుడుతా, రోలు తుడుతున్నా మంచిది, రోలు తుడుతున్నా మంచిది అంట పట్ట చేత కూడా పెట్టేసింది. రోడ్డు తెలిసి చక్కగా ఆఖరి ముద్ద నేను తినేస్తున్నా, చాలా బాగుంటుందమ్మా. నేను ఒక్క నెయ్యి పట్టుగానే వేసుకుని తింటే ఎమ్మాగా ఉంటుందా?
అమ్మా ఇక అన్నం తింటా చూడండి అమ్మా, అన్నం తినేప్పుడు చూపిస్తాను. నాకు ఇప్పుడు పచ్చని నోరుతో అన్నం తినేప్పుడు ఉంటా చూడండి అమ్మా. అన్నం తింటున్నాను అమ్మా, అన్నం తింటున్నాను, చక్కగా వాసన కొనలో పోతున్నాను. బాగా నెయ్యి పచ్చిమిరపకాయ మంచి ఘాటు బాగా చేశా. ఇంతవరకు ఓ కారం తిన్నామమ్మా, కారం తెగ తినేసేవాళ్ళం. ఇప్పుడు ఏంటంటే కారం ఎక్కువ పట్టలా, పచ్చిమిరపకాయ ఇది నీళ్ళు కలుపుకొని ఉంటుంది, వారం రోజులు ఉంటుంది. నెయ్యి చేసుకుని నువ్వు బొట్టు ఏ క్లాస్ ఉంటుంది ఏమని చెప్పండి. ఇగో మా కోళ్ళేమో పప్పుచారు కాసింది. నాకు ఎప్పుడు రోటి పచ్చడి ఉండాలమ్మా, రోజు రోటి పచ్చడి ఉండాలి. పప్పుచారు కాసి ఏంచింది, ఏంచాను మామయ్య గారు పప్పుచారు కాసాను అంది. రోటి పచ్చడి ఏమైనా ఉందంటే ఏం లేదంది. సరే పచ్చిమిరపకాయలు పండిపోతున్నాయి, అలా పచ్చిమిరపకాయ రోటి వేసి బాగా నూనె వేసి మగ్గనిచ్చి బాగా రోటి వేసి తొక్కా. తొక్కితే కమ్మగా ఉంది. నేను నేను పొట్టేటంటే చాలా కమ్మగా ఉంటుందమ్మా, చాలా బాగుంటుంది. మీరు కూడా పచ్చిమిరపకాయలు పోతే చేసుకోండి అమ్మా. ఆహా అబ్బా చాలా బాగుంది అమ్మా, చాలా బాగుంది. చూసావా నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంది అమ్మా. మీరు కూడా నెయ్యి నెయ్యి పొట్టుని చేసుకుని తింటే చాలా బాగుంది. ముద్ద పెట్టినా బాగుందా? ముద్ద మీ పిన్నికి నెయ్యి నెయ్యి కలిపి ముద్ద పెడుతున్నా. ఎప్పుడైనా ముద్దలు పెడతా ఉంటాను మీ పిన్నికి, ముద్దలు పెడతాను. అది నా త్వరగా చిన్నప్పుడు తిన్న పచ్చళ్ళు ఇప్పుడు జ్ఞాపకం. ఈ త్వరగా ఏ పచ్చడి లేకపోతే నిమ్మకాయ ఉండి కాస్త ఉప్పు వేసుకుని కారం వేసుకుని నిమ్మకాయ పిండుకుని తినేసేవాళ్ళం అమ్మ. ఈ త్వరగా చిన్నప్పుడు ఎర్రగా కలుపుకుని ఆ చిన్న మంట ఇప్పుడు తినలేకపోతున్నాం. అంత మంట తిన్నాం చిన్నప్పుడు. అప్పుడు తిన్నా తినమంటే ఇట్లా ఉన్నాం ఇప్పుడు. మనం తీరుగా తిన్నాం. ఆ పచ్చడి ఇప్పుడు జ్ఞాపకం వస్తుంది, ఆ తిండి ఇప్పుడు జ్ఞాపకం వస్తుంది. నోటికి వర్రగా చక్కగా ఉంది, నెయ్యి బొట్టు లేదు చాలా బాగుంది అమ్మా, చాలా బాగుంది. చూసి చూడండి అమ్మా, చూసి లైక్ చేయండి అమ్మా, షేర్ చేయండి అమ్మా, గంట కొట్టండి, కామెంట్ ఉంటే పెట్టండి, సబ్స్క్రైబ్ అంటే చేయండి అమ్మా, మర్చిపోమాకండి అమ్మా. మాది ఒకటి చేయండి అమ్మా, మర్చిపోమాకండి అమ్మా. షేర్ పోసుకుంటున్నా, షేర్ పోసుకుంటున్నాను. అబ్బా నెయ్యి వేసుకుంటే బాగా ఉంది. నెయ్యి తగలాలి దేంట్లో అయినా. ములక్కాయ కూడా వేసింది మా కోళ్ళు పప్పుచారులో.
కరివేపాకు చూడు ఎన్ని వేసేసింది. కరివేపాకు చేసుకుంటే మంచిదేనమ్మా, చాలా మంచి కరివేపాకు చేసుకుంటే. కరివేపాకు తింటే, కానీ నేను ఏరేస్తా మరి ఏంటో నా నోటికి ఏరేస్తా. కొంతమంది తింటున్నారు, నేను నేను ఏరేస్తా. అది చూడండి అమ్మా, చూసి చక్కగా లైక్ చేయండి అమ్మమ్మ. ఆహా వచ్చారు కాదు, చాలా అమ్ముతూ వెళ్ళాము. ములక్కాయ కూడా వేసింది అనుకుంటా. ఆహా, వంకాయ కూడా వేసింది అనుకుంటా. అన్ని రకాలు వేసేసింది అనుకుంటా. అమ్మా చూసి లైక్ చేయండి అమ్మా, చేసేయండి అమ్మ, గంట కొట్టండి అమ్మా. రేపు పొద్దున్న మళ్ళీ కలుస్తాను, శుభ్రంగా చూడండి అమ్మా. టాటా టాటా. మరి కాకపోతే కొంచెం సుక్క మనుషుల్లోనే కలుపుకోవచ్చు. మంట మంట ఎత్తుంటే నేను మంట వేయకుండా చక్కగా నెయ్యి కలుపుకున్నాను. నెయ్యి బట్టి చక్కగా నోటికి వరగా ఉంటుందమ్మా. అన్నంలో మజ్జిగ అన్నంలో తినొచ్చు, ఇడ్లీలో నంచుకోవచ్చు, క్యారేజీలో గబుకురాలతో ఒక తినొచ్చు, ముద్ద ముందు రోటి పచ్చడి ముద్ద తినే తర్వాత కూర తినొచ్చు, అన్నింటిలో మంచిదమ్మా. పచ్చిమిరపకాయ తొక్కు పచ్చడి చాలా బాగుంది. మీరు చూసే చూడండి అమ్మా, మర్చిపోమాకండి.